హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అయింది వార్త. ఫిబ్రవరిలో ఇచ్చే పెన్షన్పై కీలక ప్రకటన, రెండు శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల అంశంపై సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో అర్హత ఉన్న దివ్యాంగుల పెన్షన్లు తొలగించబోమని, ఎవరికీ అనుమానాలు అవసరం లేదన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులకు ప్రతి నెల 6,000 అందిస్తుందని గుర్తు చేశారు. అలాగే పూర్తిగా మంచంలో ఉన్న వారికి 15,000 పింఛన్ అందజేస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వైకల్య స్థాయిని నిర్ధారించేందుకు మాత్రమే ప్రస్తుతం డాక్టర్లతో తనిఖీ చేస్తున్నట్లు చెబుతున్నారు. మంత్రి బాపట్ల జిల్లా వెదులపల్లి బదిరుల ఆశ్రమ పాఠశాలను, చీరాలలోని ఎస్సీ బాలికల వసతి గృహాలను సందర్శించి విద్యార్థుల సమస్యలపై ఆరా తీశారు. వాటిని పరిష్కరిస్తామని చెప్పారు. విద్యా వ్యవస్థలో ఎన్నో మార్పులు తీసుకొస్తున్నామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరికీ ప్రతి ఒక్కరికి అర్హత ఉంటే పెన్షన్ అందుతాయని, ఈ విషయంలో ఎలాంటి రాజీ లేదన్నారు మంత్రి స్వామి. పింఛన్లపై వైఎస్ఆర్పీ చేస్తున్న దుష్ప్రచారాన్ని ఎవరూ నమ్మొద్దని, తమ ప్రభుత్వం అర్హుల పింఛన్లను ఎట్టి పరిస్థితుల్లోనూ తొలగించదన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు దావోస్ వెళ్లి రాష్ట్రానికి పెట్టుబడులపై చర్చలు జరిపామన్నారు. దావోస్లో జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం ద్వారా రాష్ట్రానికి ఏం పెట్టుబడులు సాధించారని వైఎస్ఆర్సీపీ ప్రశ్నించడం విడ్డూరంగా ఉందని, ఇది వారి అజ్ఞానానికి నిదర్శనమని ఎద్దేవా చేశారు. రాష్ట్రానికి పరిశ్రమల లక్షల కోట్ల పెట్టుబడులను వస్తుంటే వైఎస్ఆర్సీపీ నేతలు కనిపించడం లేదా అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వసతి గృహాల అభివృద్ధి, మరమ్మతులకు 130 కోట్లు కేటాయించిన విషయాన్ని మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి గుర్తు చేశారు. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్కు మరో 200 కోట్లు విడుదల చేస్తామని తెలిపారు. ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యం, దివ్యాంగ కేటగిరీలో పెన్షన్లు అందుకుంటున్న లబ్ధిదారుల వైకల్య స్థాయిని తనిఖీ చేసి పనిలో ఉన్నారు. అనర్హుల వెరివేత కోసం ఈ తనిఖీలను చేపట్టారు. అనర్హుల పింఛన్లు తీసుకుంటున్నారనే ఫిర్యాదుతో ఈ నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. అయితే అర్హత ఉంటే చాలు, ప్రతి ఒక్కరికి పింఛన్ అందిస్తామని, కాకపోతే అనర్హుల విషయంలో మాత్రం చర్యలు తప్పవంటున్నారు. కొంతమంది పెన్షన్లు అయితే తప్పనిసరిగా తీస్తామని చెప్తున్నారు. అది వాళ్ళందరూ కూడా అనర్హులు అని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే అర్హులు ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.